వర్మ ఈసారి ఖచ్చితంగా ఎమ్మెల్సీ తోటి మంత్రి పదవి కొట్టబోతున్నారు. ఇది చాలామంది చెప్తున్నాడు అనమాట. ఎందుకంటే మీకు chandrababu ప్రధానంగా ఇచ్చినటువంటి ఒక హామీ, ఎందుకంటే మీ సీటుని త్యాగం చేసి మరీ పవన్ కళ్యాణ్కి ఇచ్చారు. సో ఇది chandrababu గుర్తించారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా అలా ఇవ్వకపోతే నేను ఖచ్చితంగా గెలుస్తానన్న ధీమాతోటి బరిలోకి దిగినటువంటి వర్మ ఖచ్చితంగా గెలిచి చూపించారు అక్కడ. సో మళ్ళీ ఎక్కడ ఈయన మళ్ళీ ఇండిపెండెంట్గా దిగుతారో, ఒకవేళ దిగితే కనుక మన కూటమి పొత్తులు ఇవన్నీ చెడిపోయే అవకాశం ఉందంటూ మిమ్మల్ని బుజ్జగించే పరం అనుకోవచ్చు, సముదాయించే ఇది కావచ్చు. ప్రస్తుత పరిస్థితులు మీకు వివరించే ప్రయత్నం అయితే ఆ రోజు చేశారు. చేస్తూ చేస్తూ ఒక హామీ అయితే ఇచ్చారు, వర్మ మీకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తామంటూ. అది నెక్స్ట్ మేము చూడబోతున్నాం.
వివరించే ప్రయత్నం అంటే వివరించినప్పుడు అందులో నేను కూడా భాగస్వామిగా ఉండవలసిన బాధ్యత ఉంది. ఇరవై రెండు సంవత్సరాల పార్టీలో ఉన్నాను, బాధ్యత నాకు గుర్తు చేశారు.
అవునండి, అవునండి,
దాని ప్రకారం వెళ్ళాం. ఇప్పుడు మన నేనైతే ఇద్దరు అధ్యక్షుల దగ్గర పనిచేస్తున్నాను.
అవును, <chuckles>
మా బాస్ chandrababu నాయుడు గారి దగ్గర, కొత్త బాస్ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఇద్దరు అధ్యక్షులు నాకు.
జనసేన పార్టీ అధికార ప్రతినిధి రాయపాటి అరుణ అన్నారు, పిఠాపురానికి ఇద్దరు ఎమ్మెల్యేలని. ఒకటి ప్రధానంగా ప్రజల్లో ఎన్నుకోబడినటువంటి పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన గెలిపించినటువంటి వర్మ అని అన్నారు. మీ పట్ల అంతలా ఉందండి. అయితే ఇంకా అభిమానం కావచ్చు, సానుభూతి కావచ్చు, what ever, అధికార ప్రతినిధే రాయపాటి అరుణ్ అంటే వెల్ నోన్ పర్సన్ జనసేనకి సంబంధించి.
అభిమానం అభిమానాన్ని అవును అవును అది అంచేత ఏంటంటే అధ్యక్షులు ఇద్దరు ఏ నిర్ణయించి ఎలా ఉండమంటే అలా ఉంటుంది.
రేపటి రోజున పిఠాపురం అభివృద్ధి విషయంలో వర్మ ఇచ్చే గైడ్లైన్స్ ఏమిటి? I mean సూచనలు
మేము ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం, ఏమేమి మేజర్ పార్ట్స్ ఏమి ఇంపార్టెంట్ ఉన్నాయో అన్నీ కూడా డిస్కస్ చేసుకున్నాం.
పవన్ కళ్యాణ్కి.
ఆయన కూడా మనం కలిసి ఇంకోసారి డిస్కస్ చేసుకుని ముందుగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్దాం అన్నారు. ఓకే చెప్పారు చెప్పారు
పవన్ కళ్యాణ్ చెప్పారా మీకు అన్నమాట? సో కొన్ని కొన్ని విషయాలు ప్రధానంగా ఉన్నటువంటి సమస్యలు, ఇన్ కేస్ గవర్నమెంట్ రాకపోతే కనుక నేను ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గాన్ని నా యొక్క శక్తి సామర్థ్యాలతో నేను ముందుకు తీసుకెళ్తాను అన్నాడు ఆయన. నాకు కొంతమంది ఎన్ఆర్ఐలు తెలుసు, వాళ్ళు వచ్చే తోడ్పాటు వల్ల.
రాకపోయి ప్రశ్నే లేదు, ఆయన ఎక్కడ అనలేదా?
ఆహా, ఆయన ఒకసారి అన్నారండి స్టార్టింగ్లో, రాదని అనలేదు.
క్వశ్చన్ లేదు అసలు మైండ్లో అది.
ఇన్ కేసు ఒకవేళ నేను ఇక్కడ గెలిచి ప్రభుత్వం కనుక రాకుండా అంటే ఆ పెర్సెప్షన్లో చెప్పలేదు హండ్రెడ్ పర్సెంట్. ఒకవేళ అలా అయితే కనుక నేను ఖచ్చితంగా నిధులు తెప్పించి పిఠాపురాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తాను.
అంటే తేగల సమర్థుడు కూడా ఆయన కేంద్రంతో కూడా రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి అసలు ఇంకా ఆ క్వశ్చనే లేదండి. అసలు అలా అలాగా తేవాలన్న ఆలోచన లేదు, ఇన్ కేస్ అన్న క్వశ్చన్ లేదు.
అంతే.
ఓన్లీ వన్ కేసు గవర్నమెంట్ అంతే.
మరొక వైపు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ బీజేపీతో ఉన్నటువంటి ఆ మిత్రబంధం, స్నేహబంధం కారణంగా ఒకవేళ ఆయన గెలిస్తే ఎన్డీఏ వాళ్ళు, I mean B J P వాళ్ళు ఆయన్ని కేంద్రంలోకి తీసుకునే అవకాశం ఉంది. మరోవైపు పిఠాపురం ఖాళీ కాబోతుంది త్వరలో, మళ్ళీ అక్కడ ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంది. వర్మ మళ్ళీ ఖచ్చితంగా ఎమ్మెల్యే కాబోతున్నారు. ఇది కూడా రన్ అవుతోంది.
అంటే యాక్చువల్గా రాష్ట్రంలో ఆయన ఈరోజు ఒక ఎమ్మెల్యే, రాష్ట్రంలో జనసేన పార్టీ గురించి ఆయన పోటీ చేశారు. ఆయన వ్యక్తిగత ఆలోచనలు, ఆ పార్టీ యొక్క నిర్ణయాలు అవి నేను చెప్పలేను. ఇప్పుడు మాకు ఆయన ఎమ్మెల్యే నాలుగో నాకైతే ఈరోజు మొన్నటి నుంచి ఎమ్మెల్యే, అఫీషియల్గా సర్టిఫికేట్ నాలుగున వస్తుంది.
మొన్న నుంచే ఎమ్మెల్యే.
అంచేత ఆయన ఏ విధంగా
ఇది బయట నుంచి వస్తున్నటువంటి మాటలు బీజేపీ గైడ్ లైన్ అంటే మీకు ఆల్రెడీ కాకినాడ వేదికగా ఆయన మాటలు మీరు ఇంకా గుర్తుండి ఉంటుంది.
బయట నుంచి ఎలా అనుకున్నా
అమిత్ షా నన్ను కాకినాడ ఎంపీగా పోటీ చేయమంటే నేను పోటీ చేస్తానన్నారు.
ఇప్పుడు అంటే ఇప్పుడు పవన్ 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 కళ్యాణ్ గారి సర్వీసెస్ ఎక్కడ అవసరం అన్నది కేంద్ర ప్రభుత్వం గుర్తించుకుంటుంది.
అంటే బీజేపీ డైరెక్షన్లో
అలాగే chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డిస్కస్ చేసుకుంటారు. ఆ స్థాయిలో నిర్ణయాలు నా స్థాయి కాదు చెప్పడం.
ఒకవేళ వస్తే చేస్తారుగా, పేర్నిక అనివార్యం అయితే కానీ.
అప్పుడు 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 పరిస్థితులు ఇద్దరు అధ్యక్షులు ఏది చెప్తే చేస్తారు.